Good morning. ఈరోజు సహాయ నిరాకరణ ఉద్యమం, noon cooperation movement గురించి డిస్కస్ చేద్దాం. noon cooperation movement, సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు మధ్య జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమం మొదలుపెట్టిన తేదీ వచ్చి పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటవ తేదీన ఈ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఎవరు స్టార్ట్ చేశారంటే గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ని స్టార్ట్ చేశారు ఆగస్టు ఒకటవ తేదీన. అసలు ఈ noon cooperation movement ఎందుకు మహాత్మా గాంధీ గారు స్టార్ట్ చేశారంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిన సంఘటనలు ఏమేమి జరిగాయండి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో? First one Rowlatt Act, second one Jallianwala Bagh సంఘటన, థర్డ్ వన్ ఖిలాఫత్ ఉద్యమం. ఈ మూడు సంఘటనల కారణంగా భారత్లో బ్రిటిష్కి వ్యతిరేకంగా భారతీయులు బాగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తయారయ్యారు. బ్రిటిష్ వారిని ఎక్కడ చూసినా వాళ్ళని ద్వేషిస్తూ వాళ్ళని శత్రువులా చూడటం మొదలుపెట్టారు. ఈ మూడు సంఘటనలు భారత్లో బ్రిటిష్కి బాగా వ్యతిరేకతను తీసుకురావటం వల్ల గాంధీ గారు ఈ వ్యతిరేకతను తనకు అనుకూలంగా మార్చుకొని ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ను మొదలుపెట్టారు. ఈ noon cooperation movement పంతొమ్మిది వందల ఇరవై ఆగస్ట్ ఒకటవ తేదీన మొదలుపెట్టారు. అయితే ఇది కొన్ని కారణాల వల్ల ఫిబ్రవరి పదకొండవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై రెండులో గాంధీ గారు ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ని స్టాప్ చేసేసారు. ఈ ఏంటంటే ఈ noon cooperation movement గాంధీ గారు అహింసా మార్గంలో మొదలుపెట్టారు. కానీ అది ఈ noon cooperation movement అంటే అహింసతో మొదలయ్యి హింసతో ఎండ్ అయింది. ఫిబ్రవరి ఐదో తేదీన చౌరీ చౌరీ అనే సంఘటన జరగడం వల్ల బాగా ఇది హింసాత్మకం వైపు నడిచింది ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్. దీంతో బాగా గాంధీ గారు కలత చెంది ఫిబ్రవరి పదకొండున ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ని ఆఫ్ చేసేసారు. సో దీని గురించి ఇన్ డీటెయిల్డ్గా మనం చూద్దాం. అసలు సహాయ నిరాకరణ ఉద్యమం జరిగిన కాలం పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవై రెండు, స్టార్ట్ అయిన తేదీ ఆగస్టు ఒకటి, ఎండ్ అయిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండవ తేదీన ఎండ్ అయింది. అయితే దీని గురించి సహాయ నిరాకరణ ఉద్యమం గురించి కొంచెం ఇన్ డీటెయిల్గా చూస్తే పంతొమ్మిది వందల ఇరవై సెప్టెంబర్లో ఐఎన్సీ ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పరచుకుంది. ఎక్కడ? కలకత్తాలో. దీనికి అధ్యక్షత వహించిన వారెవరు? లాలా లజపతి రాయ్. ఈ ప్రత్యేక సమావేశంలో ఏం నిర్ణయించారంటే గాంధీ గారు నాన్ కోఆపరేషన్ మూమెంట్ని కొనసాగించాలని సూచించారు. ఈ సమావేశంలో గాంధీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక మీరు స్వేచ్ఛగా ఉండండి, ఇక ఏమాత్రం బానిసల్లా బతకొద్దు అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు.
ఓకేనా? తర్వాత పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్, ఇది నార్మల్గా వార్షిక సమావేశం అండి, ప్రతి సంవత్సరం జరిగే సమావేశం. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ ఐఎన్సీ సమావేశంలో నాగ్పూర్లో జరిగింది. దీనికి విజయ రాఘవాచారి గారు అధ్యక్షత వహించారు. ఇది దీనిలో ఏం నిర్ణయించారంటే భారతదేశం మొత్తం ఈ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ వ్యాప్తి చేసేలాగా ప్రయత్నించాలి అని దీనిలో తీర్మానించారు. ఇక్కడ ఏ గాంధీ గారు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ని అంటే సహాయ నిరాకరణ ఉద్యమాన్ని భారతదేశం మొత్తం వ్యాప్తి చేసి దీనికి బ్రిటిష్కి వ్యతిరేకంగా అహింసా మార్గంలో మాత్రమే ఉద్యమం చేపట్టాలని తీర్మానం తీసుకున్నారు. ఇక నాన్ కోఆపరేషన్ అంటే నిరా సహాయ నిరాకరణ ఉద్యమం నాలుగు ఫేజెస్ కింద మనకు అనుకూలంగా నాలుగు ఫేజెస్ కింద విడగొట్టుకుందాం. ఆ ఒకటి ప్రజెంట్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి ఇరవై ఒకటిలో జనవరి టు మార్చ్ కొన్ని సంఘటనలు జరిగాయి. అవి ఒకసారి చూద్దాం ఏమేమి జరిగినాయి అంటే, గాంధీ గారు ఏం చెప్పారంటే ఈ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో ఫస్ట్ ఫేజ్లో ఏం చెప్పారంటే, ఫస్ట్ ఫేజ్ ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి Jan to March, January to March ఏం చెప్పారు, మీరు గవర్నమెంట్ ఉద్యోగులైతే తక్షణమే మీరు రిజైన్ చేయండి, మీరు బ్రిటిష్ ప్రభుత్వానికి సేవలు అందించొద్దు. ఎవరు గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే స్కూల్ టీచర్స్ కానీ, విద్యాలయ పాఠశాల టీచర్స్ కానీ, విశ్వవిద్యాలయాల టీచర్స్ కానీ, న్యాయవాదులు కానీ, మీరు ఏ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా బ్రిటిష్ ప్రభుత్వంలో తక్షణమే మీరు రిజైన్ చేయండి అన్నారు. అలాగే గాంధీ గారి మాట విని చాలామంది ఉద్యోగాలకి రిజైన్ చేసేసారు, వాళ్ళ ఉద్యోగాలను బహిష్కరించారు. అంటే వాళ్ళు డైరెక్ట్గా ఇక బ్రిటిష్ గవర్నమెంట్ సపోర్ట్ చేయకుండా వాళ్ళు రిజైన్ చేసేసారు. అలా న్యాయవాద వృత్తిని వదులుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళల్లో ముఖ్యమైన వాళ్ళు రాజాజీ, టంగుటూరి ప్రకాశం పంతులు, సైఫుద్దీన్ కిచ్లు. వీళ్ళు ముగ్గురు ఏంటంటే న్యాయవాద వృత్తినే వదిలేశారు. ఇక ఈ చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారండి, నాన్ కోఆపరేషన్ మూమెంట్లో న్యాయవాద వృత్తిని వదులుకున్న వారు ఎవరు అని అడిగారు. రాజాజీ, టంగుటూరి ప్రకాశం, సైఫుద్దీన్ కిచ్లు. ఇక ఈ గరి గరిమెళ్ళ సత్యనారాయణ మూర్తి అనేవారు ఒక గీతం రాసి రాయటం వల్ల ఆయనకి ఆరు నెలల జైలు శిక్ష వేశారు. ఏంటి ఆ గీతం అంటే, మా కొద్దిగా ఈ తెల్ల దొరతనం సారీ మా కొద్ది ఈ తెల్ల దొరతనం పాలన అన్న ఒక గీతాన్ని రాసి ఆరు నెలలు జైలు శిక్ష పాలయ్యారు. ఇక నెక్స్ట్కి వెళ్దాం. ఇక నెక్స్ట్ పేజ్ సెకండ్ పేజ్ తీసుకుంటే ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్ నుండి జూన్ మధ్యలో జరిగింది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి. ఇది ఎందుకంటే విజయవాడలో ఒక ప్రత్యేక ఐఎన్సీ యొక్క కమిటీ యొక్క సమావేశం జరిగింది. ఐఎన్సీ కమిటీ సమావేశం, దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే మన గాంధీ గారే.
ఇక్కడ మార్చ్ ముప్పై ఒకటి ఏప్రిల్ ఒకటో తేదీల్లో ఐఎన్సి కమిటీ సమావేశం జరిగింది. అసలు ఈ కమిటీ సమావేశానికి ఈ అద్దేపతి రామశేషయ్య అనే అతను అందరినీ ఆహ్వానించడానికి నిన్ను చైర్మన్గా పెట్టుకున్నారు. అందరిని ఆహ్వానించే కార్యక్రమాన్ని అద్దేప అద్దేపతి రామశేషయ్య గారికి అప్పగించారు. ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అంటే ఈయన ఏం చేశారంటే, మన గాంధీ గారు ఆ ప్లేస్ వచ్చి విజయవాడలో జరిగింది. దానికి ఒక ఐదు వందల మందితో సక్రమంగా జరగడానికి రామదండు అనే ఒక సెక్యూరిటీ, ఒక రామదండు అనే ఇక దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు రామదండు ఏర్పాటు చేశారు. ఆ సమావేశం సక్రమంగా జరగడానికి ఐదు వందల మందితో రామదండు అనే ఒక ట్రూప్ని ఏర్పాటు చేశాడు. ఇక పింగళి వెంకయ్య మన జాతీయ పతాకాన్ని రూపొందించి గాంధీ గారికి ఈ పింగ్ ఈ జెండాని ఆవిష్కరించి మన జాతీయ జెండాగా ఇది ఉంటే బాగుంటుంది అని చెప్పి మన పింగళి వెంకయ్య గారు ఈ ఐఎన్సి కమిటీ సమావేశంలోనే విజయవాడలో మార్చి ముప్పై ఒకటి ఏప్రిల్ ఒకటో తారీఖున జరిగే సమావేశంలోనే మన జాతీయ జెండాని గాంధీ గారికి పింగళి వెంకయ్య గారు త్రివర్ణ పతాకాన్ని అందించారు. ఇది చాలాసార్లు అడిగారు. ఇక అయ్యదేవర కాళేశ్వరరావు, ఈయన ఏంటంటే గాంధీ గారు చెప్పిన ప్రతి విషయాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన వారు ఈ అయ్యదేవర కాళేశ్వరరావు. ఇది కొంచెం ఒకసారి చూద్దాం స్నాప్. ఐఎన్సి కమిటీ సమావేశం మార్చి ముప్పై ఒకటి నుండి ఏప్రిల్ ఒకటి ఈ రెండు తేదీల్లో జరిగింది. ఎక్కడ జరిగిందంటే గాంధీనగర్ విజయవాడలో. ఈ అద్దేపల్లి రామశేషయ్య ఈ సమావేశానికి అందరినీ ఆహ్వానించడానికి చైర్మన్గా ఉన్నారు. ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఐదు వందల మందితో సమావేశం సజావుగా జరగడానికి రామదండు అనే ట్రూప్ని ఏర్పాటు చేశారు. ఇక పింగళి వెంకయ్య మన భారత ఇప్పుడు మనకుంది కదా త్రివర్ణ పతాకం, ఈ ఈ త్రివర్ణ పతాకాన్ని రూపొందించింది పింగళి వెంకయ్య. ఈయన బందరుకు చెందిన వ్యక్తి. ఇది గాంధీ గారికి త్రివర్ణ పతాకాన్ని రూపొందించి గాంధీ గారికి ఇచ్చారు మన బందరుకు చెందిన పింగళి వెంకయ్య. ఇక గాంధీ గారి సమావేశంలో ట్రాన్స్లేట్ చేసింది మొత్తం అయ్యదేవర కాళేశ్వరరావు. ఈ కమిటీలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారండి. ఐఎన్సి విజయవాడలో జరిగిన గాంధీనగర్లో జరిగిన దానిలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో కోటి రూపాయల తిలక్ నిధిని సేకరించాలని, కోటి మందిని ఈ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో జాయిన్ చేయాలని, ఇంకా సారా వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టాలని, ఇరవై ఇరవై లక్షల చరకాలు స్టార్ట్ చేయాలని.
అనుకున్నారు. అయితే ఈ తిలక్ నిధి స్టార్ట్ చేశారు కదా, ఇక్కడ మన విజయవాడలో యామిని పూర్ణ తిలకం అనే వేశ్య తన యావదాస్తిని గాంధీ గారికి తిలక్ నిధికి సమర్పించింది. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన బిట్టు. ఎవరు తన నగలను మొత్తం గాంధీ గారికి అదే తిలక్ నిధికి సమర్పించారు అంటే మాగంటి అన్నపూర్ణమ్మ. ఇంకా దీని గురించి వన్ టూ టూ పేజెస్ చూసాము, ఇంకా థర్డ్ పేజ్ కూడా ఉంది. ఒకసారి టూ సెకండ్ పేజ్ చూద్దాం. సెకండ్ పేజ్లో ఏం జరిగిందంటే విజయవాడలో సమావేశం జరిగింది. ఎక్కడ? గాంధీనగర్లో, మార్చి ముప్పై ఒకటి ఇరవై ఒకటో తేదీలో. దీనికి ఆహ్వాన సంఘం కింద చైర్మన్ కింద ఉన్నది రామశేషయ్య. దీని రామదండుని ఏర్పాటు చేసింది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. త్రివర్ణ పతాకాన్ని రూపొందించి గాంధీ గారికి అప్పచింది బందరుకు చెందిన వ్యక్తి పింగళి వెంకయ్య. ఐదవ కాళేశ్వరరావు గాంధీ గారు చెప్పిన మొత్తం ఇట ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇక తిలక్ నిధిని ఏర్పాటు చేశారు. కోటి మందిని చేర్పించాలన్నారు. సారా వ్యతిరేక ఉద్యమాన్ని చేపట్టారు. ఇరవై లక్షల చరకాలు ఏర్పాటు చేయాలన్నారు. యామిని పూర్ణ తిలకం వేశ్య మొత్తం తన యావదాస్తిని ఈ తిలక్ నిధికి ఇచ్చింది. అలాగే మాగంటి అన్నపూర్ణమ్మ ఈ తిలక్ నిధికి ఇచ్చేసింది. ఇలా సమావేశాలు జరుగుతూ ఉంటాయి. ఒకటి ఫస్ట్ వన్, సెకండ్ వన్, ఇంకా థర్డ్ పేజ్ ఫోర్త్ పేజ్ చూద్దాం.